Siri Hanumanth ఈ పేరుకి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఒక చిన్న ఛానల్లో న్యూస్ రీడర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసి తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది సిరి. న్యూస్ రీడర్గానే కాకుండా సీరియల్స్లో కూడా నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకునింది సిరి. అయితే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత తన క్రేజ్ మరింత పెరిగిందనే చెప్పుకోవచ్చు సిరికి. బిగ్ బాస్లో షణ్ముఖ్తో ఉన్న తీరును చూసి సిరి పైన చాలా రూమర్స్ వచ్చాయనే చెప్పుకోవచ్చు. శ్రీహాన్, సిరి గత కొన్నేళ్లుగా వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వాళ్ళిద్దరూ విడిపోయారని, షణ్ముఖ్ సిరి లవ్ చేసుకుంటున్నారని చెప్పేసి చాలా రూమర్స్ వచ్చాయి. అవన్నీ కాదు, మేమిద్దరం ఎప్పటికైనా ఒకటే అని చెప్పేసి సిరి శ్రీహాన్ అయితే తర్వాత మళ్ళీ మీడియా ముందుకు వచ్చి అయితే వెల్లడించారు. వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో చాలా బాగా యాక్టివ్గా ఉంటారు. శ్రీహాన్ కూడా వెబ్ సిరీస్ ద్వారా మనందరికీ బాగా సుపరిచితమే. అయితే రీసెంట్గానే ఈ క్యూట్ కపుల్ మనందరికీ గుడ్ న్యూస్ చెప్పబోతున్నామంటూ షేర్ చేశారు. ఆ గుడ్ న్యూస్ ఏంటా అని ఫ్యాన్స్ అంతా తెగ ఎదురు చూశారు. అయితే వీళ్ళిద్దరూ ఒక బ్యూటీ క్లినిక్ని ఓపెన్ చేయబోతున్నారంట. ఆ విషయాన్ని ఒక వీడియో ద్వారా వెల్లడించారు. ఈ వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్.